ప్రతిపక్ష నేతగా rahul gandhi చేసినటువంటి ప్రసంగం లోక్సభలో చాలా ఆకట్టుకుంది. ఆయన ప్రభుత్వ పక్షాన్నే కాకుండా స్పీకర్ని సైతం నిలదీస్తూ చాలా ఆకర్షణీయమైనటువంటి నినాదపూరితమైనటువంటి ప్రసంగాన్ని ఆయన చేశారు. అంతేకాకుండా నాలో ఒకడున్నాడు, మీలోనూ ఒకడున్నాడు, నాలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి వ్యక్తి బయటకు కనిపించకుండా ఇప్పుడు బహిరంగంగా ఏదైతే నేను బాధ్యత నిర్వహిస్తున్నానో ఆ రెండో వాడు మాత్రమే కనిపించేలా ప్రవర్తిస్తున్నాను. మీలో సైతము లోపల ఉన్నటువంటి వ్యక్తిగత మనిషి బయటికి కనిపించకుండా రెండో వాడే బయటికి కనిపించాలంటూ స్పీకర్నే ఒక రకంగా సూచనప్రాయంగానే ఆయన తప్పుపడుతూ చేసినటువంటి ప్రసంగం ఇప్పుడు చర్చనీయమవుతోంది. ముఖ్యంగా ఈయన నాకు వ్యక్తిగతంగా అనేక ఇష్టాయిష్టాలు అభిరుచులు ఉంటాయి. కానీ ప్రధాన ప్రతిపక్ష నేతగా ఎన్నుకున్న తర్వాత భారత ప్రజల తరపున పోరాడాల్సినటువంటి బాధ్యత ఉంది. అన్ని పార్టీలు తరపున కూడా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల ఆ మేరకు నేను నా వ్యక్తిగత అభిరుచులు ఇష్టాయిష్టాలను పక్కన పెట్టి నాలో ఉన్నటువంటి ఆ మనిషిని ప తొక్కుపెట్టి ఇప్పుడు ఒక ప్రతిపక్ష నేతగా ప్రజాస్వామ్యతమైనటువంటి నాయకుడిగా వివిధ డిమాండ్లను లేవనెత్తుతున్నాను, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను. అందువల్ల నా ఇష్ట ఇష్టాలతో సంబంధం లేనటువంటి పాత్ర పోషిస్తున్నాను. అదేవిధంగా స్పీకర్ సైతము తనలో ఉండేటటువంటి వ్యక్తిగత అభిరుచులు, వ్యక్తిగత ఇష్టాయిష్టాలని పక్కన పెట్టి స్పీకర్ స్థానానికి ఉండేటటువంటి హుందాతనాన్ని కాపాడుతూ అన్ని పక్షాలకి సమన్యాయం చేయాలంటూ సూచన చేశారు ఈయన rahul gandhi. ఎందుకు అంటే స్పీకరు అంటే స్పీకర్ స్థానంలో కూర్చుని పెట్టినప్పుడు ఓం బిర్లాని ఇద్దరు అంటే సభానాయకుడైనటువంటి నరేంద్ర మోడీ, ప్రతిపక్ష నాయకుడైనటువంటి rahul gandhi వెళ్ళి ఆ స్థానంలో ఆసీనులు చేసినారు. ఆ సందర్భంగా స్పీకర్ షేక్ హ్యాండ్ ఇస్తూ ఆయన ప్రధానమంత్రికి షేక్ హ్యాండ్ ఇచ్చేటటువంటి సందర్భంలో కొంచెం వినయంగా వంగి ఒక రకంగా నమ్రత, మర్యాదపూర్వకమైనటువంటి నమ్రత కనబరుస్తూ షేక్ హ్యాండ్ ఇస్తే rahul gandhiకి సాధారణమైనటువంటి స్థాయిలోనే షేక్ హ్యాండ్ ఇచ్చారు. దీనిని సైతం ఇంత సున్నితమైనటువంటి అంశాన్ని సైతం rahul gandhi లేవనెత్తుతూ నాతో మీరు సాధారణంగా షేక్ హ్యాండ్ కరచాలనం చేస్తే ప్రధానమంత్రినితో కరచాలనం చేసినప్పుడు వంగి చేశారు అనేటటువంటి అంశాన్ని లేవనెత్తడము, దానిపైన ఓం బిర్లా సైతము వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. పెద్దలంటే నాకు ఉండేటటువంటి అభిమానం, గౌరవం వల్ల పెద్దల పట్ల తనకుండే సాంప్రదాయం ప్రకారం వినయంగా వంగాల్సి వచ్చింది. మీరు కాంటెంపరీ సమకాలీనంగా చూడడం వల్ల rahul gandhi పట్ల సాధారణ స్థాయిలోనే కరచాలనం ఇచ్చాను తప్ప ప్రధానమంత్రి పట్ల వయసు రీత్యా ఆయన పట్ల మనం వినయం చూపాల్సి వచ్చింది అనేటటువంటి దిశలో వివరణ ఇచ్చారు. ఇదే సందర్భంలోనే rahul gandhi ఈ ప్రశ్నలు లేవనెత్తుతూ స్పీకర్ ముందు అందరూ కూడా చిన్నవాళ్లే, స్పీకరే పెద్ద స్థానము, అందువల్ల అందరితోటి సమానంగానే ఉండాలి, rahul gandhi అయినా నరేంద్ర మోడీ అయినా. అందువల్ల స్పీకర్ స్థానం ముందు మిగిలిన వాళ్ళంతా కూడా పెద్దలు ఎవరు, మిగిలిన వారు ఎవరు కూడా పెద్దలు కాదు, అందరూ కూడా సమానులే అనేటటువంటి అంశాన్ని లేవనెత్తు నాలో ఒకడున్నాడు, మీలో ఒకడున్నాడు. ఈ వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఈ ఒక్కడిని పక్కన పెట్టి మనం పోషిస్తున్నటువంటి పాత్రలు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా నేను పోషిస్తున్న పాత్ర, సభా సభాపతిగా మీరు పోషిస్తున్నటువంటి పాత్ర, వాటిని మాత్రమే బయటికి తీస్తూ ఆ మేరకు మాత్రమే ప్రవర్తించాలంటూ ఒక సూచనప్రాయమైనటువంటి, సంకేతపూర్వకమైనటువంటి, సున్నితమైనటువంటి హెచ్చరికను జారీ చేశారనే చెప్పాల్సి ఉంటుంది.